అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను నా స్టైల్లో కాకరకాయ ఫ్రై చేస్తానండి. కాకరకాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కాకరకాయలను ఇలా చక్రాల్లా కోసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే గింజలు తీసేయచ్చండి, లేతగా ఉంటే ఉంచుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే గింజలతోనే కోసాను. ఉల్లిపాయలు వలుసుకుని ఇలాగ మొత్తం బాగా రోట్లో దంచుకోవాలండి, మెత్తగా దంచుకోవాలి. ఇలా రోట్లో మెత్తగా దంచుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. మళ్ళీ దంచుకోవాలండి మెత్తగా. మెత్తగా చేసుకున్న తర్వాత దీన్ని బౌల్లో పెడదామండి, తీసి పెట్టుకోవాలి. ఆయిల్ మరిగిందండి. మనం కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మొత్తం కాకరకాయ ముక్కలన్నీ వేయించుకోవాలండి. కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు దోరగా వేగిపోయిందండి, తీసుకోవచ్చు. ఇప్పుడు కాకరకాయలు ఎన్నో చెప్పలేదు కదండి, ఒక ముప్పావు కేజీ కాకరకాయలు అండి, ఒక టీ కప్పు నువ్వుపప్పు, ఒక రెండు వెల్లుల్లిపాయలు, ఒక రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు. నువ్వుపప్పును దోరగా వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకుని రెండు దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేయించుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. దీన్ని మెత్తగా పొడిని చేసుకుందామండి. మనం వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా పొడి చేసుకోవచ్చు. నువ్వులు జీలకర్ర ఇలా మెత్తగా అవ్విందండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్, పసుపు కూడా వేసుకోవాలి. దీన్ని మనం మెత్తగా దంచుకోవాలండి కలిసేలాగా. ఇలా మెత్తగా కాకరకాయని మెత్తగా చేసుకోవాలండి. ఈ వేపుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. దీన్ని కూడా ఇలా మెత్తగా చూసారు ఎలా ఉందో.
చేసి పెట్టుకున్నాం కదా పక్కన వెల్లుల్లిపాయ కారం, అది దీంట్లో వేసేసుకో. అలా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనం నువ్వు పొడి జీలకర్ర వేయించుకుని మనం పొడిని చేసుకున్నాం కదండి, ఆ పొడిని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దీన్ని ఒక గాజు బాటిల్లో మనం నిల్వ ఉంచుకుంటే ఒక రెండు నెలలు ఉంటుందండి, ఏం పాడవదు. అలా మొత్తం కలిపేసుకుని మనం గాజు బాటిల్లో వేసుకోవాలి. ఇదేనండి కాకరకాయ ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంక మర్చిపోలేరండి.